Tirupati జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పొగ్గొట్టం కాలనీలో అక్రమ కట్టడాలను మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది జేసీబీతో తొలగించారు. అక్రమ కట్టడాల తొలగింపు నేపథ్యంలో నిర్మాణదారులు వివాదానికి దిగడంతో పాటు పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేయడంతో స్వల్ప ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అక్రమ కట్టడాల తొలగింపు నేపథ్యంలో నిర్మాణదారులు వివాదానికి దిగడంతో పాటు పెట్రోల్ పోసుకునే ప్రయత్నం చేయడంతో స్వల్ప ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. వెంటనే తన సిబ్బందితో చర్య తీసుకున్న అర్బన్ సీఐ బాబీ సంఘటనా స్థలానికి చేరుకుని వివాదాన్ని సద్దుమరిగింపజేశారు.
ఈ పొగ్గొట్టం అనేది విషయంలో ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మన టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. అది కోర్టులో కేసు జరుగుతున్నాయి. అంటే 2022 ముందు అక్కడ ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ లేవు. 22 తర్వాత ఆ కేసు అంటే ఆడ హైకోర్టులో వాయిదా దావాలు జరుగుతున్నాయి. అది ఆ స్థలం రాజా గారిదని అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, జేసీ గారు కానీ, కలెక్టర్ గారు కూడా క్లారిటీగా క్లియర్గా ఇచ్చున్నారు. అయితే కొంతమంది రైతులు వాళ్ళు మాకు గతంలో 99 సంవత్సరాలకి లీజుకి ఇచ్చున్నారని, ఈ స్థలం మాకు మేము సేద్యం చేసుకుంటున్నామని వాళ్ళు కూడా 11 మంది కోర్టులో కేసు వేస్తున్నారు. దాని మీద ఇటు రాజావారికి అటు రైతులకి కేసు జరుగుతుంది. అయితే కోర్టు స్టేటస్ క్వో అని ఇవ్వటం జరిగింది. అంటే ఎలా ఉందో అలానే ఉంచాలి, ఫర్దర్గా ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ చేయకూడదని ఇచ్చున్నారు. అందుకని మేము పాత కన్స్ట్రక్షన్ ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మేము వెళ్తలేదు. కొత్తగా ఎవరు కూడా కట్టొద్దని చెప్పి తెలియపరిచి ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఈరోజు ఏదైతే మేము డిమాలిష్ చేస్తున్నటువంటిది ఉందో, 3 రోజుల క్రితం మేము అక్కడ కన్స్ట్రక్షన్ చేసేదాన్ని డిమాలిష్ చేస్తున్నాం. చేసినప్పుడు కూడా వాళ్ళు 3 రోజుల్లో మళ్ళీ వాటిని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఈరోజు పోలీస్ వారి బందోబస్తుతో ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటిని డిమాలిష్ చేయడం జరిగింది. కోర్టు ఆర్డర్ ప్రకారము ఎవరైనా ఉల్లంఘించి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ ఏమవుతుందంటే అక్కడ మాకు కంటెంప్ట్ కింద ఉంది కేసు అది. అంటే మేము మా సొంత ఖర్చులతో మేము హైకోర్టుకి వెళ్ళి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కోర్టు ఆ ఉత్తర్వులని తప్పనిసరిగా మేము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.